Hey hello guys, welcome back our channel Raw Boys.
Hey hello guys, welcome back to our channel Raw Boys.
So ఈరోజు చాలా చాలా స్పెషల్ డే,
Super అంటే సూపర్ స్పెషల్ డే.
చాలా హ్యాపీగా ఉంది గైస్. ఎందుకంటే మన ఛానల్కి గూగుల్ వెరిఫికేషన్ పిన్ వచ్చిందనమాట. అసలు ఈ హ్యాపీనెస్ని ఎలా ఎక్స్పోజ్ చేయాలో అర్థమైతలేదు, కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మేము స్పెషల్గా ఏంటంటే స్పెషల్ దాంతోపాటు అసలు నా పేరు తెలుసో తెలియదో మీకు వ్యూవర్స్ అందరికీ, నా పేరు వచ్చేసి పరమేష్ మహారాజ్.
ప్రవీణ్.
సో ప్రవీణ్. ఇప్పుడు స్పెషల్గా ఎందుకు ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాం అంటే ఈ ఛానల్ అనేది ఇప్పుడే బిల్డ్ అయిందనమాట.
Yes
so Google verification చేసినాక మనకు ఒక పిన్ను పంపించిందంటే ఆ గూగుల్కి పార్ట్నర్ అనమాట మనం.
yes.
So దానివల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది.
So ఇదంతా మీ వల్లనే.
so నేను మాట్లాడినప్పుడు complete అయినాక మాట్లాడాలి.
మీ okay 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 right, I love it.
స్పెషల్గా మీకు అందరికీ చాలా thanks చెప్పుకోవాలి. అసలు అక్కడి నుంచి కాల్ వచ్చినాక నాకు ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. దగ్గర దగ్గర ఒక 2 వీక్స్ నుంచి వెయిట్ చేస్తున్నా గూగుల్ పిన్ కోసం. సో ఫైనల్గా వచ్చేసింది, నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. సో నువ్వేమనుకుంటున్నావురా?
అండ్ ఇంకోటి అయితే నాకైతే ఫుల్ దిల్ ఖుష్ ఉంది భయ్. ఎందుకనంటే ఇదే ప్లేస్లో మేము నిలబడి ఒక 1.5 year 2 years back నుంచి మేము స్టార్ట్ చేసినాము. అండ్ ఇదే ప్లేస్లో మేము నిలబడి ఈరోజు ఇంత సంతోషంగా మీ ముందుకు చెప్తున్నామంటే దీని అంతటి కారణం మీరే, మీ సపోర్ట్ వల్లనే మాకు ఈరోజు ఫలితం దక్కింది. ఇదంతా మీ వల్లనే, మీ
సార్ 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 ఏంటి సార్ అది?
ఆశీర్వాదాల వల్లనే. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. కానీ అంతకంటే ముందు మాత్రం మా ఇద్దరికి పడ్డ కష్టానికి ఫలితం దక్కిందని ఈ రోజుకు మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా నేను చెప్పడానికి ఇంకా మాటలు ఉన్నాయి కానీ బట్ ఈ అంతవరకు అయితే చాలా అది గుండెలు దాచుకుంటాం. అది మీ ఇంత ప్రేమ మాకు ఇచ్చిర్రు, ఈ ప్రేమ ఇంకా కొనసాగుతూనే ఉండాలి.
గైస్ ఏంటంటే పిన్ వచ్చేసి అక్కడ విలేజ్ సైడ్ నల్గొండ నుంచి వచ్చిందనమాట. సో ఇక్కడ లేదు ప్రజెంట్, మేము మా పిన్ని వాళ్ళు తీసుకొచ్చారు పిన్ను. మేము ఇక్కడ ప్రజెంట్ మా రూమ్ దగ్గర ఉండి వీడియో చేస్తున్నాము. ఇక్కడ స్టార్టింగ్ వీడియో, ఆ పిన్ తీసుకున్నాక మళ్ళీ మాట్లాడదాం. అసలు ఏంది, అసలు మా జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది, అసలు ఎందుకు స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, మా గోల్ ఏంది అనేది ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాం.
సో
సో ప్లీజ్ కంటిన్యూ watch చేయండి. Thank you.
అప్పటి వరకు మీరు లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి and do subscribe.
Subscribe. So guys మనం ఇప్పుడైతే బయలుదేరినాము. ప్రజెంట్ మనం నాగోల్లో ఉన్నాము. సో ఇంకొక 10 minutes 15 minutes లో మనము అక్కడికి రీచ్ అవుతాము. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఓ వర్షం వస్తున్నా కూడా మేమైతే <laughs> ఆగట్లేము, ఎందుకంటే అసలు ఆగబుద్ధి అవుతలేదు.
వర్షం అంటే మనం మంచి శుభశకునం తీరా, దేవుడు కరుణించినట్టు మాకు కూడా. సో ఇన్ని రోజులు కష్టపడ్డ ఫలితానికి మీ సంతోషంగా తీసుకుర్రా వర్షంలా అనేసి మాకు కూడా ఇస్తున్నా అనమాట.
మాట్లాడే.
నా బుజ్జి తల్లి.
సో గైస్, అప్పటి వరకు మేము పోయే లోపల మీకు మంచి ఒక ఎంటర్టైన్మెంట్గా తండేల్ అని మూవీ వచ్చింది కదా, సాంగ్ మాత్రం మస్తు ఉంది బ్రో. ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయర్రి. సరే ఒక లైన్ వేసుకుందాం దాన్ని. ఇప్పుడు నీకు వాడి వినిపిస్తా వినుర్రి. గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందకనా ప్రాణం, నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందను నా లోకం, సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా.
నీకోసం వేచుందే నా ప్రాణం.
పాట ఏ పాట అంటే ఆ పాట మంచిగా పాడతా. మనం కూడా టాలెంట్ ఉంది భయ్యా, మంచి టాలెంట్ బయటికి తీస్తా. ఇప్పుడే మేమైతే ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చి పిన్ జనరేషన్ అది మా వాడు తేనికి పోయిండు. ఇంకా 5 minutes అయింది ఇప్పుడే వెళ్ళి వస్తాడు కావచ్చు. నాకైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉంది, చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. వాడు ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని. వచ్చిండు. ఎస్, అయ్యో అక్కడ ఉన్నాడు మావాడు. మొత్తానికి అయితే సాధించినాం, తెచ్చినాం. చూపి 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 చూపి. ఎస్, సో that అదే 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 మాకు వచ్చింది, అదే పిన్ జనరేషన్ది.
సో గైస్, మేమైతే ఫైనల్గా మేము ఆ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాము. పైనకు వచ్చి వీడియో చేస్తున్నాం అనమాట. సో ఎందుకు లేట్ అయిపోయింది ఇప్పటికే, ఎందుకంటే వర్షం వచ్చేసి కొంచెం ఆగిపోయినాం అక్కడ మధ్యలో.
మధ్యలో ఆగాల్సి వచ్చింది.
సో దానికోసమే లేట్ అయింది. సో మనం వచ్చిన పని అయితే సో ఇది ఫైనల్గా ఇది మన చేతికి వచ్చేసింది.
ఎస్
సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ యూట్యూబర్స్కి అసలు ఇది వచ్చుడంటే చాలా ఏమంటారు, అది పెద్ద గోల్ అన్నట్టే లెక్క. సో హ్యాపీనెస్ ఓన్లీ గూగుల్ పిన్కే కాదు, మా హ్యాపీనెస్ కూడా ఒక పిన్ను లాంటిది ఇది.
ఎస్,
సో ఈరోజు అన్లాక్ అయింది మా హ్యాపీనెస్ కూడా. సో చాలా కష్టపడినాం దీనికోసం, చాలా అంటే ఒక దగ్గర దగ్గర మేము 2 years నుంచి కష్టపడుతున్నాము, అంత ఈజీగా రాలేదు. సో దానికోసమనే ఈ 2 years కష్టాన్ని ఒకేసారి ఇప్పుడు దీన్ని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఈ హ్యాపీనెస్ మీకు షేర్ చేసుకుందామనే మేము వీడియో చేస్తున్నాము. అసలు మా జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది, అసలు మేము ఏం తీద్దాం అనుకున్నాం, ఏం చేద్దాం అనుకున్నాం అంటే, యాక్చువల్గా నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, మేమిద్దరం ఫ్రెండ్స్. ఎట్లా అంటే ఒక జాబ్లో పరిచయం అయినాం. తర్వాత తెలిసింది ఏంటంటే మేము ఒక రిలేషనే.
రిలేషన్ అని.
సో తర్వాత తర్వాత తెలిసింది. సో అది కంటిన్యూషన్ అవుతుంది. సో అంత మంచిగా వీడియోలు తీస్తున్నాము. ఇదే యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ ప్రాంక్స్ చేసినాము. మా దగ్గర కెమెరాసు అలాంటివి ఏం లేవు. నా దగ్గర ఒక ల్యాప్టాప్ ఉండే, ఎడిటింగ్ చేస్తుంటా, డైరెక్షన్ చేస్తుంటా, కెమెరా వర్క్ పరంగా, స్క్రిప్ట్ పరంగా నేను అన్నీ చూసుకుంటా. నేను ఎస్ఎల్ఎన్ క్రియేషన్లో ఒక మూవీ తీసిన 1 hour 10 minutes ఉంటుంది, ఏం చేసావే నన్నిలా అని. సో మా మొత్తం మా ఫ్రెండ్స్తోనే తీసినాం, మొత్తం కొత్త వాళ్ళ యాక్టర్స్ కూడా. సో దాంట్లో మా సార్ అవకాశం ఇచ్చిండు, సో దాంట్లో కంప్లీట్ చేసినాం. పబ్లిక్ పోవాలంటే మంచి పేరు తెచ్చుకోవాలి. సో అలాంటి పేరు తెచ్చుకోవడం కోసమే క్యాంప్ వీడియోస్ కానీ అవేర్నెస్ వీడియోస్ కానీ చేద్దామని మేము ఫిక్స్ అయిపోయినాం. ఫస్ట్ ప్రాంక్ చేసినాము కానీ అంత రీచ్ రాలే. సో ఎందుకంటే ప్రాంక్స్ అన్నీ తెలిసిపోయినాయి, ప్రతి ఒక్కరు తెలిసిపోయింది. సో పబ్లిక్ పోయి వాళ్ళ మీద చేయాలంటే కూడా మాకు కొంచెం మొహమాటం ఉండే. సో దానివల్ల కంటిన్యూ చేయలేకపోయినాం. ఇంకో స్టెప్ ఏంటంటే మేము మంచిగా ఎట్లా పోవాలి, ముందడుగు ఎట్లా వేయాలని అనుకున్నప్పుడు ఇట్లా అవేర్నెస్ వీడియోలు చేద్దాం అయితే మనకు మంచి వర్కౌట్ అవుతుంది, వాళ్ళ జనాలకు కూడా చెప్పినట్టు ఉంటుంది, మనకు కూడా సాటిస్ఫై ఉంటుంది. సో మంచి పేరు ఉంటుంది కాబట్టి ఇట్లా ఒక స్టెప్ ముందేసుకొని రా బాయ్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేసి మీ ముందుకు వచ్చినాము. సో ఆ ఛానల్ని మీరు చాలా ఇంత మంచిగా ఆదరిస్తున్నారంటే thank you so much. Me support వల్లే మేము ఇంత దూరం వచ్చినాము, ఎప్పటికీ మర్చిపోలేము ఈ హ్యాపీనెస్ని. సో మీరు ఇంకా సపోర్ట్ చేస్తున్నారని ఇంకా మంచి వీడియోస్ తీస్తుంటాము.
అండ్ మనోడు చెప్పినట్టే గైస్, ఈ జర్నీ ఇప్పటిది కాదు, మాది ఒక యాక్చువల్గా మేము ఒక 6 years back నుంచే మేము ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్ తర్వాత మాకు తెలిసింది ఏంటంటే మేము ఫ్యామిలీ మెంబర్స్, అది కూడా దూరం దూరంలో. అది తెలుసుకొని ఎప్పటి నుంచో మాకు ప్యాషన్ ఉండే సినిమాలు తీయాలి. మాకు 17 ఏజ్ నుంచే మేము సినిమాలు తీయాలి సినిమాలు తీయాలి అనేసి మాకు ఉంటుండే. సో అట్లా వీడు అప్పటి నుంచే స్టార్ట్ చేయడం, నాకు చెప్పడము, సో అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అయిందనమాట. అరౌండ్ మన 2016 or 17, 2017 or 16 ఆ మధ్యలో నుంచి మాకు స్టార్ట్ అయింది మా బాండ్ అనేది.
17.
అప్పటి నుంచి మేము ఇంకా ప్రయత్నం చేసుకుంటా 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 మా వాడు ఒక దగ్గర ఇప్పుడు చెప్పిండు కదా SLN క్రియేషన్స్లో అని దాంట్లో వర్కింగ్ చేసుకుంటా వాడే స్టోరీ రాసుకుంటా మాకు స్టోరీ పిలిపించి, అరే మనకి ఎట్లాగో ఉంది కదా, మనకు ఆపర్చునిటీ వచ్చింది, ఈ ఆపర్చునిటీని పక్కా మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి అనేసి వచ్చినాక మేము ఫిలిం తీసినాము. అదే ఏం చేసామో నన్ను ఇలా. సో మీరు కూడా చూస్తుండొచ్చు, చూసిరు కూడా, చూడకపోతే మళ్ళీ చూడండి, ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. అది మంచి ఎంటర్టైనింగ్ కూడా ఉంటుంది. అండ్ చెప్పాలంటే ఈ 1.5 ఇయర్లో మేము ఎంత కష్టపడ్డామో, ఎంత స్ట్రగుల్ పడ్డామో అదంతా మాకు తెలుసు. అండ్ ఆ స్ట్రగుల్ పడ్డాం కాబట్టి ఈరోజు ఇట్లాంటి మాకు మంచి హ్యాపీ మూమెంట్ వచ్చింది. అది కూడా మీ వల్లనే, మీ ఆదరణ వల్లనే. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి, మంచిగా హ్యాపీగా ఉండాలి. మీరందరూ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేపియండి, ఇంకా మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. చెప్పాలని ఇక అన్నీ గుర్తొస్తున్నాయి, కాకపోతే కష్టం అనేది ఇంకా గుర్తొస్తుంది. ఎంత కష్టపడ్డాము, ఎప్పుడు ఎక్కడి నుంచి ఎటు తిరిగినాము, ఎటు పోయినాము. మేము ఒకటే అనుకున్నాం, మన ఆపర్చునిటీ మనమే తీసుకోవాలరా, మనమే గ్యాప్ చేసుకోవాలి, క్రాప్ చేసుకోవాలి అనేసి మేమే ఇది స్టార్ట్ చేసినాము ఒక 2 years back నుంచి. సో అప్పటి నుంచి ఎత్తు పల్లాలు అన్నీ వస్తూనే ఉన్నాయి. అవన్నీ తట్టుకొని ఈ రోజుకి వచ్చినాము, ఇప్పటిదాకా వచ్చినాము. ఇది ఇంకా ముందుకు కొనసాగాలని అనుకుంటున్నా. మీరు ఇంకా మీ ప్రేమ అనురాగాలన్నీ మాకు ఇస్తూనే ఉండాలి. అందరికీ మంచి వీడియోస్ తోటి తెలియజేయాలి, వాళ్ళందరినీ సేఫ్ సైడ్ ఉంచాలి అనేది మా ఉద్దేశం.
వీడియోస్ ఇంకా మంచి వీడియోస్ తీస్తాము ఇప్పుడు, ఎందుకంటే మాకు చాలా ఎనర్జీ ఇచ్చిర్రు మీరు. దీంతో పాటు మీరు ఎంత ఎనర్జీ ఇచ్చిరో ఇది కూడా అంత ఎనర్జీ ఇచ్చింది. మేము ఏ వీడియో చేసినా కూడా దాంట్లో ఒక మెసేజ్ కంటెంట్ ఉంటుంది, మెసేజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మ్యాక్స్ మెసేజ్లు ఇచ్చే కంటెంట్లే మీకు తీస్తామని నేను చెప్తున్నా.
ఎస్,
సో దానికోసం మీరు మాకు సపోర్ట్ చేయండి. ఇంకా అంటే మేము ఇంకా సక్సెస్ అయ్యే కొద్దీ మాకు ఇంకా మంచి మంచి ప్లాన్లు ఉన్నాయి, హెల్పింగ్ చేద్దామని అవి ఇవి చాలా ఉన్నాయి.
తప్పకుండా తప్పకుండా.
సో ఆ వీడియోలు చేయాలంటే మేము కొంచెం ముందుకు వెళ్ళాలి. తర్వాత మేము ఖచ్చితంగా చేస్తుంటాం. తర్వాత మీరే మమ్మల్ని అంటారు చాలా మంచిగా చేస్తున్నారు మీరు అనేటట్టు మేము చేసుకుంటాం. సో ఆ భరోసా మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నాం. సో మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you, thank you so much guys.
వేచుందే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి.